హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ అయితే కొట్టండి. మా అమ్మాయిని అయితే ముందు వీడియోలోకి అయితే వెళ్దాం. మా అమ్మాయిని అయితే హాస్టల్కి అయితే పంపిస్తున్నాము. రేపైతే హాస్టల్కి పంపిస్తున్నాము. అందుకని అన్ని అన్నీ సర్దుతున్నాను. బట్టలు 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 కాక ఇంకేమేమి సర్దుతున్నాను అవి కూడా చూపిస్తాను. ముందర బట్టలు అయితే ప్యాక్ చేసి పక్కన పెట్టేసి, అది అందరూ తెలిసిందే కదా బట్టలు, ఆడపిల్లకి ఏమేమి బట్టలు అన్నీ తీసి పక్కన పెట్టేస్తాను. ఇంకా నా బట్టలే కాకుండా ఇంకేమేమి సర్దుతున్నానో అవి కూడా మీకు అన్నీ చూపిస్తాను. ఈ బట్టలను ప్యాక్ చేసి పక్కన పెట్టేసి ఓకే vlog అయితే కంటిన్యూ చేస్తూ చూస్తూ ఉన్నాను. ఇదిగోండి బట్టలన్నీ అయితే సర్దేసిన. లెగ్గిన్స్, చున్నీలు, టాప్స్, లాంగ్ ఫ్రాక్స్ మొత్తం సర్దే సర్దేసిన. ఇక నా రెండు టవర్లు ఇవ్వండి. ఇక మెయిన్ మనం మర్చిపోతాం, ఎందుకంటే మామూలుగా మేము ఎప్పుడూ హాస్టల్కి పంపించింది లేదు కదా. కొత్తగా పంపించే వాళ్ళకి కొంచెం తడబాటు ఉంటుంది. ఇక నా రెండు టవర్లు అయితే పెట్టినాను. ఇదిగోండి రెండు టవర్లు అయితే పెట్టేసిన. ఎందుకంటే రెండు దుప్పట్లు, ఇది బెడ్షీట్లు అనమాట, బెడ్ మీద వేసుకోవడానికి ఇది వచ్చేసి. ఇదిగోండి కర్చీపులు ఎన్ని ఉంటే అన్ని మంచిది. కర్చీపులు అయితే ఒక మూడు అయితే ఇచ్చి పంపిస్తున్నా, వానాకాలం కాబట్టి. ఇదిగోండి మూడు కర్చీపులు అయితే పెడుతున్నాను. వానాకాలం కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లలు. ఇక ఇంతవరకు బట్టలు సర్దడం ఇంతవరకు ఇది అయిపోద్దండి. ఇక్కడ మీకు మిగతాయి చూపిస్తా. హలో అండి, బట్టలు అనేది సర్ది పక్కన పెట్టేసిన, చూపించిన కదా మీకు. దుప్పట్లు, టవళ్ళు, కర్చీపులు, బట్టలు మొత్తం సర్ది పక్కన పెట్టేసి సర్దేసి. ఇక నా మిగతా ఇంకేమేమి కావాలి అవైతే మీకు అన్నీ చూపిస్తాను కదా. నేనైతే కొన్ని కొన్ని తెచ్చినాలండి, ఎందుకంటే అన్నీ ఒకటిసారి కూడా తీసుకుపోయినా కూడా వాళ్ళు కొన్ని వాడతారు, కొన్ని పడేస్తారని కొన్ని వరకే తీసుకొని అయితే పంపిస్తున్నాను. తర్వాత ఎప్పుడన్నా మాకు దగ్గరే లేండి, ఎప్పుడన్నా పోయి అయితే ఇచ్చి రావచ్చు. ఇక నా రండి, ఇవి వచ్చేసి దామా, ఇవి వచ్చేసి ఇదిగోండి కంపల్సరీగా అద్దం కంపల్సరీగా ఉండాలా పిల్లలకి. ఇదిగోండి అద్దం పెట్టిన, అద్దం, స్టిక్కర్లు, ఇవన్నీ మేకప్ అంటే వాళ్ళకి మొహానికి సంబంధించినవి ఇవన్నీ. ఇదిగోండి రబ్బర్ బ్యాండ్లు, క్లిప్పులు, కొబ్బరి నూనె, పౌడర్. ఇదిగోండి ఇవి వచ్చేసి గాజులు, గాజులు ఇవి వచ్చేసి మంచిగా కనపడుతుందా? లైట్ వేయలేదు, మంచిగా కనపడుతుందా? ఇటు ఇటురా, ఇటు వస్తే నీకు ఆ లైట్ వెలుతురు పడుతుంది కదా. ఇవి వచ్చేసి గాజులు అనమాట. ఇవి రేపు ఆగస్ట్ పదిహేను ఉంది కదా, అప్పుడు వేసుకుంటానని పెట్టుకునింది. ఇంకా ఆగస్ట్ పదిహేనుకి ఇక్కడ రాదు కదా ఆమె, ఇంకా ఇవైతే పెట్టుకునింది. ఇవి వచ్చేసి పిన్నీసులు. ఇవి ఇదిగోండి కూర్చొని చూపెట్టుమా ఇప్పుడు కూర్చొని.
ఇదిగోండి పిన్నిసులు కంపల్సరీగా ఉండాలి పిల్లలకి. ఏమన్నా చినిగిపోయినా చేసినా ఏమన్నా చెప్పులు ఏమన్నా తెగిపోయినా పిన్నిస్ పెట్టుకోనికి బాగుంటుంది. కంపల్సరీగా సేఫ్టీ పిన్స్ కంపల్సరీ ఉండాలి పిల్లలకి. హెయిర్ బ్యాండ్స్ ఎప్పుడన్నా ఎప్పుడన్నా మంచి బట్టలు వేసుకున్నప్పుడు ఈ హెయిర్ బ్యాండ్స్ ఇవి వచ్చేసి డైలీ యూజ్ అనమాట. ఇంక నావైతే స్టిక్కర్లు స్టిక్కర్లు ఉంటే ఉంటే మొహానికి లేకుంటలేదని మళ్ళీ బొట్లు కూడా తీసుకునింది. కాటిక బొట్లు కాటిక అనమాట. ఇక నాది బర్త్డే ఉందన్నమాట. ఇంక నా డ్రెస్కి మ్యాచింగ్ అయిన గాజులు అయితే పెట్టుకునింది. ఆమె బర్త్డేనే ఉంది వచ్చే నెలలో కదా, జూలై నెలలో ఉంది, ఇప్పుడు కాదులేండి. ఇంక ఇవన్నీ ఇంతవరకు మటుకు మేకప్ అంటే ఆమె మేకప్ ఏం చేయలే చేసుకోదులేండి. కాకపోతే తల ఇంతవరకు కావాల్సిన నెత్తి వరకు బొట్లు రబ్బర్ బ్యాండ్ అవన్నీ ఇవి వచ్చేసి ఇవి వచ్చి ఇదిగో చూపెట్టు. ఇవి వచ్చేసి ఇదిగోండి స్కెచ్లు, ఇదిగోండి ఇవే దీన్ని ఎట్లేమంటారు మా మార్కర్లు.
Marker,
ఇదిగోండి మార్కర్లు, ఇవి మార్కర్లు. ఇవి వచ్చేసి స్కెచ్లు. ఇదిగోండి ఇవేమో ఇవి స్పార్కిల్స్, ఇవేమో స్పార్కిల్స్ అన్నీ. ఇక్కడ నా కొన్ని కొన్ని ఎక్కువ తీసుకోలేదండి, ఒక్కో సెట్టు ఒక్కో సెట్టు తీసుకునింది. ఇంక ఇవన్నీ పెన్నులు, ఇదిగోండి పెన్నులు ఒక్కో సెట్ ఒక్కో సెట్ తీసుకునింది. ఇక స్కేళ్ళు, ఎరేజర్లు, పెన్సిళ్ళు. ఇదేంటమ్మా ఈ Files.
files.
ఈ ఫైల్స్కి కంపల్సరీగా ఉండాలంట. ఒక మూడైతే తీసుకునింది. అది మూడైతే తీసుకోమ్మా, మీకు తర్వాత ఎప్పుడైనా తీసుకుందిలే మళ్ళీ అవసరం వాళ్ళకి కిందనే ఉంటుంది అంట క్యాంటీన్, అన్నీ దొరుకుతాయి అంట. అయితే మళ్ళా ఎందుకు వచ్చిందిలే అని కొన్ని అయితే తీసి తీసి ఇచ్చినాను. ఒక మూడైతే ఫైల్స్ కంపల్సరీగా ఉండాలంట ఫైల్స్ పెట్టుకోనీకి ఇవి. ఇంక ఇంత గమ్ము ఇదిగోండి ఫెవిక్విక్ గమ్ము. ఇక ఇంతవరకు మర్చిపోయిన పిన్ పాంచ్ చూపించినా మనం. పిన్ అదిగోండి పిన్ పాంచ్ పిన్నులు, పిన్ పాంచ్ పిన్నులు తీసి చూపిస్తా బయట. ఇదిగోండి పిన్ పాంచ్ పిన్నులు, ఇదిగోండి ఇంకా ఎరేజర్లు, షాక్ మర, షాక్ మర మీద ఎరేజర్. ఇది ఇది ఏమో ఆగస్ట్ పదిహేనుకి రేపు పెట్టుకోనీకి ఆమెకి ఆగస్ట్ పదిహేనుకి ఇది వచ్చేసి. ఇక ఇంతవరకు అయితే ఏం సామాన్ ఇవి బుక్ స్టోర్ అనమాట. బుక్ స్టోర్ సామాన్ ఇవి మటుకు ఇంక ఇంతవరకు అయిపోయింది. ఇటు చూపెట్టుమా. ఇంక వచ్చేసి బాత్ అనమాట. మర్చిపోయా, బా బట్టల సబ్బు ఒకటి తెచ్చుకోపో.
బుక్ స్టోర్ అయితే అయిపోయింది కదా. ఇంక ఇంక ఇవి వచ్చేసి బాతింగ్ స్టోర్ అనమాట. ఇవి వచ్చేసి ఇదిగోండి ఒంటి సబ్బులు, ఇక ఒంటి సబ్బులు, బట్టల సబ్బులు రెండు రెండు పెట్టినాను. ఒంటి సబ్బులు ఒక నాలుగైదు పెట్టిన. ఇక బ్రష్, పేస్ట్ ప్రస్తుతానికి అంటే సెట్ సెట్ పంపిస్తాలేండి. ఈసారి పోతే అన్నీ తీసుకుని పోతా. ఇప్పుడు ప్రస్తుతానికైతే పంపిస్తున్నాను, అన్ని బరువు మోసుకుని పోకుండా. ఇదిగోండి విమ్ లిక్విడ్, ఇది వచ్చేసి సబ్బు పెట్టి. ఇక నా మాకు అలవాటు అనమాట, అలవాటు మాకు ఇవి ఇవి లేనిది మాకు ఒళ్ళు రుద్దుకోలేము, ఉత్తి చేతితో రుద్దుకోలేము, అందుకని రెండైతే పెట్టిన. ఇదిగోండి ఇక నా షాంపులు. ఇంక ఇవైతే బాత్రూమ్కి సంబంధించిన బకెట మగ్గు మటుకు బకెట మగ్గు మటుకు అక్కడ తీసుకుందామని చెప్పినాను. ఇక్కడైతే అన్నీ మోసుకుని పోలేము. కొన్ని అయితే అక్కడ మళ్ళీ షాపింగ్ చేసేది ఉంది, కొన్ని చూపెట్టిట్టు కొన్ని అయితే అక్కడ షాపింగ్ చేసేది ఉంది, అవి కూడా అన్నీ చూపిస్తాను. ఆడ ఏమేమి కొన్నాం, ఇంకా చాలా కొనేటి ఉండే ఆమెకి. ఇప్పుడు ఇంతవరకు అయితే ఇప్పుడు ఇక్కడ షాపింగ్ చేసి మీకు చూపిస్తున్నా. ఇక నా ఇంకా అసలు అసలు మనకు అవసరమైన మన పిల్లలకి ఇంకా జాగ్రత్త అవసరమైన ఇదిగోండి టాబ్లెట్లు. ఇవి వచ్చేసి జ్వరం, జలుబు, ఇంకేంటి కడుపు నొప్పి పిల్లలకి కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే హాస్టల్కి ఫస్ట్ టైం పోయే పిల్లకాయలు పిల్లలకైతే కంపల్సరీ ఉండాలి ఇవి ఖచ్చితంగా, మటుకు అస్సలు మర్చిపోవద్దు మెడికల్ ఇవి. ఇదిగోండి జెండు బాము, విక్స్, వచ్చేది వర్షాకాలం కాబట్టి కంపల్సరీ ఉండాలి ఇవి. ఇక ఇవి వచ్చేసి బ్యాండేడ్ అనమాట. బ్యాండేడ్లు ఏమన్నా ఏం చెప్పలేము, అన్నీ ఉండాలి కదా. ఇక నా ఇవైతే బ్యాండేడ్ తెప్పించిన. ఇంకా ఇవండి ఇక నా మిగతా బట్టలు కాకుండా ఇంకేమైనా నేనేం పంపిస్తున్నాను మీకు చూపిస్తాను కదా. ఇంక ఇవండి ఇక నా బ్యాగ్కి వేసుకునే తాళాలు, ఇవి వచ్చేసి బ్యాగ్కి వేసుకునే తాళాలు. ఇక మళ్ళీ మీకు ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ చెప్పాలా, ఇదిగోండి ఇవి వచ్చేసి ఇదిగో సూదులు, దారం కంపల్సరిగా ఉండాలి ఇవి పిల్లలకి. ఏమన్నా ప్యాంట్లు చినుగుతాయి ఈ మటుకు వాళ్ళకు వాళ్ళకి పెట్టండి. ఒకటి వైట్, ఒకటి బ్లాక్, అన్ని రంగులు అయితే మనం పంపించలేము. బ్లాక్ వైట్ కంపల్సరీగా ఉండాలా. డార్క్ వాటికి బ్లాక్ వాడతారు, ఏదైనా లైట్ వాటికి వైట్ వాడుకుంటారు. అందుకని సూది దారం కంపల్సరీగా ఉండాలి, ఈ మటుకు పెట్టుకోండి. ఇంకా ఇవండి, ఇంకా ఇవి మా అమ్మాయి సామాను, ఇంక ఇవి కూడా సర్దేస్తాను హాస్టల్ సామాను. ఇక నా మళ్ళా మీకు ఇంకా లాస్ట్ ఇంకోటి చెప్పేది ఉంది, ఆడపిల్లలకి అవసరమైన ప్యాడ్స్ కంపల్సరీగా అవి అవి సేఫ్టీ పెట్టండి పిల్లలకి, ఆడపిల్లలకి అవసరం కదా, అది అందరికి తెలిసిందే. ఇక నావైతే చూపించలేదులేండి, ఎందుకంటే యూట్యూబ్లో అంత జనం చూసేది కదా, అవైతే చూపించలేదులేండి. ఇంకా అవి కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఇంక ఇవండి.
ముందు రోజే సర్ది పెట్టుకుంటే వెళ్ళేటప్పటికి ఏ ఇబ్బంది ఉండదు కదా. చూసారు కదా, కొన్నే సర్దిన నేను, మళ్ళీ ఎక్కువ సర్దినా కూడా మోసుకొని పోవాలన్నా కూడా ఇబ్బంది అవుతాను. కొద్ది కొద్దిగా సర్ది పక్కన పెట్టేసిన. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితోటి ముగిస్తున్నాను. నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.